Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
ఇది ఆర్డర్ మీద చేసిన పచ్చడి ఫ్రెండ్స్. వాళ్ళకి కావాల్సిన విధంగా చేసి పెట్టాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
నేను కిందటిసారి చింతపండు గుజ్జుతొట్టి ఉసిరిఆవకాయ పెట్టడం చూపించాను. ఈసారి ఎలా పెడుతున్నానో చూడండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను ఉసిరికాయలని. మంచి కాయలు ఏరుకోవాలి, మచ్చలు పుచ్చులు అవి లేకుండా చూసి ఆరబెట్టుకుని చక్కగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత నేను అర కేజీ నూనె పెట్టుకున్నాను. కేజీ కాయలండి. కేజీ కాయలకి నేను అర కేజీ నూనె పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకుని పాలింగువ, ముద్దింగువ అంటాం కదా, అది వేసానండి. అది పొంగించుకున్నాక ఒక పక్కన ఇదేంటి మెంతులు కూడా మెంతులు ఆవాలు కూడా వేయించుకుంటున్నాను. మెంతులు ఆవాలు రేషియో మీకు తెలుసు కదా, నేను ఎప్పుడూ చెప్తాను. మెంతులు ఒకటైతే ఆవాలు 2 అండి, అలా చేస్తానన్నమాట. 1.5 చెంచాలు నేను మెంతులు వేశాను కాబట్టి 3 చెంచాల ఆవాలు వేసాను అనమాట. సగం వేగిన తర్వాత వేసుకోవాలి ఆవాల్ని. చూసారు కదా ఉసిరికాయలు ఎంత బాగున్నాయో చూసారా, చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. సో ఏంటంటే కడిగి ఆరబెట్టేసుకున్నాను కాబట్టి అర కేజీ నూనె పోసేసుకున్నాను. వేడెక్కింది, ఇంగు వేయించి తీసేసుకున్నాను. ఇంకా మెల్లిగా కాయల్ని 2 వాయిల కింద వేయించుకుంటున్నానండి చక్కగాను. చూసారా ఆవాలు కూడా చూసారా నేను ఎంత వేసినాను, నేను చెప్పడమే కాదండి చేసి చూపిస్తున్నాను. 1.5 చెంచాలు నేను మెంతులు వేశాను, 3 చెంచాల ఆవాలు వేశాను. చూసారు కదా, చక్కగా దోరగా వేయించుకోవాలి. అలాగే ఉసిరికాయల్ని కూడా చక్కగా మాడిపోకుండా మరీ ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేసేలాగా వేయించుకోకూడదండి. అలా వేయించుకుంటే ఏమవుతుందంటే కాయలు గిడసబారిపోయినట్టు అయిపోతుంది. అయినా ఇదేంటంటే నాకు ముక్కలు చేసిమ్మన్నారండి, కాయలు పళ్ళంగా కాకుండా కాయలు అయితే పడేస్తున్నారండి. ముక్కలు పళ్ళంగా ఇవ్వండి, ముక్కలు పళ్ళంగా అయితే ప్రతి ముద్దకు ఒకటి తినచ్చు కదా, చక్కగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది అని అంటేను సరే అని చెప్పి నేను కాయలు శుభ్రంగా వేయించేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ముక్కలు చేసుకున్నాను. నేను మీకు చూపిస్తాను చూడండి. ఫ్లేమ్ కూడా నేను సిమ్లో పెట్టాను. హైలో పెట్టేస్తే మీకు పైన వేగిపోతుంది కానీ లోపల ఉడకదండి. అందుకోసం అని చెప్పి చిన్నగానే పెట్టుకుని మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం ఓపిక కావాలండి, అందరికీ తెలిసిందే అనుకోండి. పచ్చళ్ళు పెట్టే విషయంలో అందరూ ఓపికగానే ఉంటారనుకోండి. సో ఇదనమాట. నన్ను మాత్రం వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే ముక్కలు చేసి ఇమ్మన్నారు, గింజలు తీసేసి ముక్కలు చేసి ఇమ్మన్నారనమాట. సో అందుకోసం అని చెప్పి నేను వేడిగా ఉందండి, చెయ్యి కాలిపోతుంది, మీకు చూపించుదాం అనుకుంటే ఉడికిపోయింది, అది చూపించుదాం అంటే వేడిగా ఉంది, చెయ్యి కాలుతోందనమాట. ఆత్రం అండి, అంతకన్నా ఏమీ లేదు. వేగాయి అని చెప్పి చూపించడానికి, అంతకు మించి ఇంకేమీ లేదు. సరే వేగిపోయాయి, తీసేసుకున్నాను. ఇంకొక వాయి మళ్ళీ వేసుకున్నాను అనమాట. చక్కగా అర కేజీ నూనె నిజానికి పచ్చడికి సరిపోలేదండి, ఆల్మోస్ట్ 3/4 కేజీ నూనె పట్టింది పైన. చాలా టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చిందండి, మామూలుగా రాలేదు. ఇది ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఎడిటింగ్ చేస్తున్నానండి, కాకపోతే నేను ఆల్రెడీ తినేసాను, పచ్చడి చేసుకుని అన్నంలో తిన్నాను, టేస్ట్ చూశాను, చాలా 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 బాగుంది. నేను చెప్పిన దానికంటే కూడా ఇంకొక కొంచెం నూనె మళ్ళీ కాచుకొని పోసుకున్నాను. అర కేజీ చెప్పాను కదా, అర కేజీ నూనె పెట్టడం అయితే అర కేజీ నూనె పెట్టాను, కానీ మళ్ళీ ఇంకొక పావు కేజీ నూనె దాకా పట్టిందండి. కాచుకున్నాను, కాచి చల్లార్చుకుని కలుపుకున్నాను అనమాట. చూసారా, రెండో వాయి కింద కూడా మళ్ళీ వేసేసి వేయిస్తున్నాను కాయలు. ఆ తర్వాత ఇంగు వేసేసి నూనె, నాకు ఇంగు వాసన పచ్చట్లో ఇంగువ ఎంత ఎక్కువ వాసన ఉంటే అంత ఇష్టం అండి. కొంతమంది వెల్లుల్లిపాయలు కూడా తింటారనుకోండి, కానీ మేము వెల్లుల్లిపాయలు వేసుకోము. అలాగే కొన్ని ఆవాలు, పంటి కింద ఆవాలు తగులుతూ ఉంటే బాగుంటాయి కదండి, అందుకోసమని నేను వేస్తూ ఉంటాను. ఇలా చేసేసుకుని చల్లార పెట్టేసుకోవాలి నూనెని. చల్లారి పెట్టేసుకున్న తర్వాత చూసారు కదా, గింజలు తీసేసాను, ముక్కలు చేసేసుకున్నాను. జస్ట్ మనం గట్టిగా నొక్కితే ముక్కలు గింజ బయటకు వచ్చేస్తుందండి, ముక్కలు విడిపోతాయి, గింజ ఊడొచ్చేస్తుంది. చక్కగా రెండు చేతులతోటి మనము కాయల్ని ముక్కల్ని విడదీసేసుకోవచ్చు. ఇక్కడ నేను 4 కాయల్ని తీసుకున్నానండి, నిమ్మకాయల్ని. కానీ నేను ఇంకో కాయ కూడా ఎక్స్ట్రా వేసుకున్నాను తర్వాత, మళ్ళీ సరిపోలేదని. ఇక్కడ కారం కూడా చూశారు కదా, 100 గ్రాములు కాదండి, 150 గ్రాముల కారం వేశాను. 150 గ్రాముల కారము, 150 గ్రాముల ఉప్పు వేశాను.
తర్వాత 2 చెంచాల వేయించి పొడి కొట్టుకున్న మెంతులు, ఇంగువ మెంతులు ఆవాలు పొడి కొట్టుకున్నాను కదండి వేయించి, అది వేసుకున్నాను. ఆ తర్వాత పసుపు వేసాను. వేసేసుకుని ఈ చూసారు కదా, 4 కాయల రసం అండి. ఇది మీకు చూపించింది 4 కాయల రసము. నేను తర్వాత ఇంకొక కాయ మళ్ళీ పిండుకున్నానండి. నాకు పులుపు సరిపోలేదని అనిపించింది. అందువల్ల అంటే ఊరితే ఇంకా ఎలా ఉంటుందో తెలియదు, కానీ అప్పుడు నాకైతే తిన్నప్పుడు అన్నంలో తిన్నప్పుడు కొంచెం పులుపు తక్కువ ఉన్నట్టు అనిపించింది. అందుకని ఇంకొక కాయ పిండుకున్నాను మళ్ళీ. అది ఫ్రెండ్స్, కానీ అద్భుతంగా కుదిరిందండి పచ్చడి, సూపర్గా కుదిరింది. ఫస్ట్ టేస్ట్ చూసినప్పుడు అంత బాగానే ఉన్నట్టు అనిపించింది, కానీ కొంచెం ఉప్పు కారం తక్కువ అనిపించి మళ్ళీ వేశాను. సో ఇది ఫ్రెండ్స్, ఈసారి నేను నిమ్మకాయ రసంతో పెట్టుకున్నాను. నిలవ ఉంటుందండి చక్కగా, సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. చూసారు కదా, ఇంకో అర గ్లాసు కారం పోసాను, ఇంకో అర గ్లాసు ఉప్పు కూడా పోసాను. అంటే ఏంటంటే నేను తీసుకున్నది 100 గ్రాముల ప్యాకెట్లు తీసుకున్నాను కారము అదిని. సో ఏంటంటే అప్రాక్సిమేట్లీ నేను 150 గ్రాములు కారము, 150 గ్రాములు ఉప్పు, కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే 200 గ్రాములు అనుకోండి వేశాను. ఆ తర్వాత కొంచెం నూనె తక్కువైందని చెప్పాను కదా మీకు చూపించేటప్పుడు, కొంచెం ఎలాగైనా సాయంత్రానికి ఊరుతుంది, అయినా కూడా నాకు పచ్చట్లో నూనె ఎక్కువ ఉంటేనే ఇష్టము, అందుకని కాచి నేను మరి కొంచెం పోసుకున్నానండి, చల్లారబెట్టి పెట్టుకున్నాను.
చూసారు కదా, ఇలా నూనె తేలుతూ చక్కగా పచ్చడి చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందండి. నాకు నిమ్మకాయ పిండి ఇమ్మన్నారు పచ్చడి, అందుకోసమని నిమ్మకాయ పిండి చేశానండి పచ్చడి. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి చక్కగాను. ఇప్పుడు సీజన్ కాబట్టి చక్కగా చేసి పెడతాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో మొదటిసారి చూస్తుంటే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
Thank you friends. తప్పకుండా ఆర్డర్.